యోహాను పత్రిక, యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడో వాక్యములు ఏంటంటే, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడలా మీకేది ఇష్టమో అడగండి అన్నాడు. స్తోత్రం చెప్పి అదే కదా అన్నాడు, అదేనా? ఏడో వాక్యం, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. వాక్యమందు నిలిచి ఉంటే ఆయన మన పక్షమున యుద్ధం చేస్తాడు. ఈ నా మాటలు విని వాటి చొప్పున చేసే ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండును. వర్షం రావచ్చు, వరదలు రావచ్చు, తుఫానులు రావచ్చు, ఎన్ని ఇబ్బందులు రావచ్చు, ఇరుకులు రావచ్చు, అది వాక్యపు పునాది మీద కట్టబడింది కనుక అది కూలిపోదు, అది కూలిపోదు. బిగ్గరగా స్తోత్రం చెప్పండి ఒకసారి. చాలామంది నీ కుటుంబం వైపు చూసి ఇక అయిపోయారు, ఈ దెబ్బతో వారి పని అయిపోయింది, ఇక నామరూపాలు ఉండరు, ఈ దెబ్బతో ఊరిడిచిపెట్టి వెళ్ళిపోతారు అనుకుంటారేమో. అర్థమవుతుందా? కంగారు పడమాక, కంగారు పడమాక. తుఫాను వచ్చింది, తుఫాను వచ్చింది, తుఫాన్లో ఇల్లు కనపడట్లేదు, చెట్లు కనపడట్లేదు, ఓ పెద్ద పెద్ద భవంతులు పడిపోతున్నాయి, ఓ కొన్ని కొట్టుకొని పోతున్నాయి. తుఫాను ఎలిసిన తర్వాత చూస్తే ఏ ఇల్లు నిలబడిద్ది అనుకుంటారో అవి ఇసుక మీద ఉన్నాయి, నిలబడి కొట్టుకొని పోవచ్చు, కానీ బండ మీద కట్టబడిన నీ ఇల్లు కూలిపోదు. తుఫాను తుఫాను వలన కొన్ని డ్యామేజెస్ వస్తాయి, కొన్ని క్రాకులు రావచ్చు, కొన్ని పెంకులు లేచిపోవచ్చు, పునాదులు కదలవు. హల్లెలూయా. మీకు అర్థమవుతుందా? నీకొచ్చే చిన్న చిన్న నష్టాలు, చిన్న చిన్న డ్యామేజ్ అంతే, నీ కుటుంబాన్ని మాత్రం కదిలించలేరు. ఎందుకంటే నువ్వు ఏ పునాది మీద కట్టబడ్డావు? వాక్యపు పునాది మీద. నీకు తెలుసు తగ్గించుకోవడం, నీకు తెలుసు పరిస్థితులను బట్టి పరిస్థితులను బట్టి సర్దుకొని పోవడం, నీకు తెలుసు సంతృప్తి కలిగి బ్రతకడం, తృప్తి లేకుండా బ్రతకవు. హల్లెలూయా. ఇప్పుడు ఈ ఈ లోకంలో పెద్ద పెద్ద బాధలు నష్టాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? తృప్తి లేని తృప్తి లేని పరిస్థితులు. ఈ అప్పులన్నీ ఎందుకు అవుతున్నాయి అనుకున్నారు? ఈ సంసారాలన్నీ ఎందుకు పోతున్నాయి అనుకున్నారు? తృప్తి లేకపోవడం. అదే పౌలు ఏమన్నాడంటే, నేను సంపన్న స్థితిలో ఉండనెరుగుదును, హీన స్థితిలో ఉండనెరుగుదును. పచ్చడి మెతుకులు తిని బ్రతకగలను, సూపర్ బిర్యానీ తిని కూడా బ్రతక, రెండిట్లో నేల మీద పడుకోగలను, పరుపుల మీద పడుకోగలను.
నేను ఎక్కడైనా ఉండడానికి ఇష్టపడుతున్నాను. నేను నా నేర్చుకున్నాను, నేను నేర్చుకున్నాను. హల్లెలూయా చెప్పగలవా? తృప్తి లేనటువంటి వాడినై, తృప్తి లేనటువంటి దానినై ఏ నేను వాక్యానికి వ్యతిరేకంగా ప్రవర్తించలేను. అప్పుడెందుకు కూలిపోయింది ఇల్లు? అర్థమైందా? హల్లెలూయా చెప్పగలరా? వాక్యం ఎరిగినటువంటి వాడు కలిగిన దానిలో తృప్తి కలిగి ఉంటాడు. అందుకే నా కుటుంబాలు కూలిపోవు, అందుకే నా కుటుంబాలు చెదిరిపోవు.